హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాల్టి వీడియో వచ్చేసి ఇదిగోండి, కరకరలాడే ఉల్లిపాయ pakodi. pakodi ఎందుకు వేస్తున్నావు లావణ్య అనుకుంటున్నారా? బయట అయితే వాతావరణం చాలా చల్లగా అయిపోయింది. ఇంకా పిల్లలు స్కూల్ నుండి వచ్చే వరకల్లా ఇదిగోండి చూసారా, వెదర్ అయితే ఎట్లా మారిపోయిందో. వర్షం పడుతుందేమో అని చూస్తూ ఉన్నాను. మేఘాలు మాత్రం గాలికి అటు వెళ్ళిపోతున్నాయి, గాలి మాత్రం చాలా వస్తుంది. ఇదిగోండి సౌండ్ వినిపిస్తుందా మీకు? అసలు ఇంకా చాలా గాలి పెడుతుంది. వర్షం పడుతుంది అనుకుంటున్నా కానీ ఇంకా పడట్లేదు. వాతావరణం మాత్రం చాలా చల్లగా అయిపోయింది. ఇంకా మరి చల్లగా వాతావరణం ఉంటే మిరపకాయ బజ్జీలు కానీ ఉల్లిపాయ pakodi కానీ తినాల్సిందే కదా. అందుకోసం అయితే ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసాను. ఇదిగోండి ఉల్లిపాయలన్నీ కట్ చేసి ఇట్లాగా మంచి ఇట్లాగా పిసుకోవాలన్నమాట. వాటిని అన్నీ విడిపోవాలన్నమాట. దేని దానికి అట్లాగా విడిపోయి ఇట్లాగా అనుకుంటే మనకు pakodi అనేది చాలా బాగా వస్తుంది. నేను ఈ పకోడీలో అయితే ఒక్క చుక్క కూడా నీళ్లు పోయకుండా చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది, మనకు స్వీట్ షాపుల్లో లాగా సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా వర్షం పడేట్టుగా ఉంది, గాలి బాగా పెడుతుంది కదా. ఇదిగోండి కరెంట్ అయితే పోయింది వీడియో తీద్దామనేసరికి. ఇంకా అయినా కూడా కొద్దిగా లైటింగ్ తక్కువగా ఉంది, అయినా కూడా వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఇందులో ఉల్లిపాయలు అన్నీ బాగా విసుకున్న తర్వాత కరివేపాకు సుంచేసుకున్నాను. ఆ ఫ్లేవర్ మధ్య మధ్యలో వస్తే చాలా బాగుంటుంది. పసుపు అట్లాగే సాల్ట్ ఎప్పుడు కూడా కొద్దిగా తక్కువే వేసుకోవాలి పకోడీలో. ఇంకా అట్లాగే కొంచెం ఎర్రకారము, సాల్ట్ ఊరికనే ఎక్కువ అవుతుంది పకోడీలో, చూసి వేసుకోవాలి. ఇంకా ధనియాల పొడి, పకోడీకి ధనియాల పొడి అయితే చాలా బాగుంటుంది. అందుకని నేనైతే 2 పెద్ద పెద్ద స్పూన్లు వేసిన అనమాట ధనియాల పొడి. అట్లాగే కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ, ఇంకా ఫ్రెష్గా కొత్తిమీర అయితే ఇట్లా కట్ చేసి వేసుకున్నాను. కొత్తిమీర, కలేమాకు, కొంచెం పచ్చిమిర్చీలు, ఇవి ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది పకోడీకి. ఇంకా వీటితోనే మనము వేసుకోవాలన్నమాట, అసలు నీళ్ళు అనేది పోయకూడదు. ఇందులోనే ఒక 2 పచ్చిమిర్చీలు కూడా వేసి ఇదిగోండి మొత్తం ఇవన్నీ వేసి ఒకసారి ఇట్లా గట్టిగా విసుక్కోవాలన్నమాట. మనం ఇట్లా గట్టిగా విసుక్కుంటుంటే అందులో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇంకా మనం అందుకే నీళ్ళు వేయాల్సిన అవసరం ఉండదు. ఇదిగోండి మంచిగా విసుక్కోవాలి ఇట్లాగా. ఇంకా మీకు వీలైతే ఒక 2 నిమిషాలు అట్లాగే వదిలేసినా కూడా కలిపి పెట్టుకొని ఇంకా వాటర్ అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఇంకా నేనైతే అంత మంచిగా కలిపేసుకున్నాను. ఆ మసాలాలు కూడా ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం ఎల్లిగడ్డ అన్నీ కూడా ఇట్లా ఉల్లిపాయలకు మంచిగా పట్టాలన్నమాట. ఇంకా మెయిన్ ఆ కలపడంలోనే ఉంటుంది. ఇంకా ఇదిగోండి ఇంకా పచ్చిమిర్చీలు కూడా ఒక 2 వేసిన నేను, మరీ ఎక్కువ వేయలేదు. ఎక్కువ స్పైసీ ఏమి ఉండవు కానీ ఇంకా పిల్లలు ఎక్కువ తింటారో లేదో అని నేను వేయలేదు.
ఇదిగోండి శనగపిండి, అట్లాగే కొద్దిగా ఇదిగోండి ఒక్కటే స్పూను బియ్యం పిండి వేసుకోవాలి. ఇట్లా కరకరలాడాలి, క్రిస్పీగా రావాలి pakodi అంటే మొత్తం శనగపిండి కాకుండా ఇట్లాగా ఒక్క స్పూను ఫస్ట్ బియ్యం పిండి వేసుకొని ఇట్లాగా మొత్తం కలిపేసుకోవాలి. ఫస్ట్ కలుపుకున్న తర్వాత మనము శనగపిండి వేసుకోవాలి. శనగపిండి కూడా డైరెక్ట్గా అట్లాగే వేయకుండా కొంచెం జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకుంటే ఆ ఉండలు ఉండలు అనేది వెళ్ళిపోయి పౌడర్ పౌడర్ అవుతుంది అనమాట శనగపిండి. ఇదిగోండి మనం ఎప్పుడు చేసినా సరే ఇట్లా జల్లెడ పట్టుకొని మనము pakodi చేసుకున్నాం అనుకోండి, pakodi మాత్రం సూపర్గా వస్తుంది అనమాట. జల్లెడ పట్టుకోవాలి కంపల్సరీగా. ఇదిగోండి ఇంకా నేనైతే చూసుకుంటూ మనము అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట పిండిని. ఇంకా వాటర్ అనేది పోయొద్దు, ఆ పచ్చిదనానికే మనం పిండి వేసి కలుపుతూ ఉంటే పిండి మెత్తబడుతూనే ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇంకా అడ్జస్ట్ చేసుకోవాలి మనం, పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ అడ్జస్ట్ చేసుకోవడమే. ఇంకా మనకు ఉల్లిపాయలకు సరిపడా పిండి వేసి అడ్జస్ట్ చేసుకోవడమే. ఇదిగోండి ఇట్లా మంచిగా కలిపేసుకొని కొంచెం చేత్తో తీసుకొని ఇట్లాగా నిదానంగా వేసుకోవాలన్నమాట. pakodi వేయడంలో కూడా కొంచెం ట్రిక్ ఉంటుంది. ఇట్లాగా తీసుకొని ముద్దలు ముద్దల్లా కాకుండా ఇట్లాగా వేలుతో కొద్ది కొద్దిగా ఒత్తుతూ వేయాలి. వేసేటప్పుడు మాత్రం స్టవ్ కొంచెం చిన్నగా పెట్టుకోండి, లేకపోతే ఆ సెగ అనేది చేతులకి కొడుతూ ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలాగ ఒత్తుతూ pakodi వేసుకున్నాం అనుకోండి సూపర్గా వస్తుంది. ఇంకా బయట వర్షం పడుతూ ఉంటే ఇంట్లో వేడి వేడిగా ఉల్లిపాయ pakodi వేసుకొని తింటే బాబా అసలు ఆ టేస్టే వేరు. అసలు వర్షాకాలంలో తినే పకోడీకి ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుంది అనమాట, రుచి అనేది సూపర్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇంకా పిల్లలు స్కూల్ నుండి వచ్చారు, చల్లగా ఉంది వాతావరణం అని నేనైతే ఉల్లిపాయ pakodi వేసిన. ఇదిగోండి ఎంత బాగా కరకరలాడుతూ వస్తుంది అంటే అంత బాగా వస్తుంది. సేమ్ మనము హోటల్లో తెచ్చుకుంటే, స్వీట్ షాప్లో తెచ్చుకుంటే ఎట్లా ఉంటుందో అట్లాగే ఉంటుంది అనమాట. ఇంకా మనం మనకి ఇంట్లో నచ్చినంత తినొచ్చు. ఇదిగోండి మా పిల్లలు అయితే రెడీగా ఉన్నారు, ఫ్రెష్ అప్ అయ్యి స్కూల్ నుండి వచ్చి. ఇంకా వాళ్ళకు pakodi అయితే వేసి పెడుతున్నాను. ఇదిగోండి మా కన్నయ్య చూస్తున్నాడు చూడండి, చూసుకుంటూ వేసుకుంటూనే ఉంటారు. పిల్లలకైతే చాలా నచ్చుతుంది pakodi అయితే. అందరూ ఒకసారి ఇలాగా ట్రై చేయండి. వాటర్ పోస్తే pakodi అనేది మెత్తగా వస్తుంది అనమాట. అట్లా వాటర్ పోయకుండా మనము ఉల్లిపాయల్లోనే పిండి అడ్జస్ట్ చేసుకొని ఇట్లాగా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మా కన్నయ్యకైతే ఏది ఉన్నా సరే పక్కకు కొద్దిగా టమాటా కెచప్ అయితే ఉండాలి. ఇదిగోండి పకోడీకి కూడా కెచప్ అద్దుకొని తింటాడు అనమాట. ఇదిగోండి చూసారా ఎంత బాగా కుదిరిందో అసలు pakodi. ఇంకా వేశారంటే మీరు ఇంట్లో వాళ్ళందరూ కూడా మీకు ఫిదా అయిపోతారు ఈ ఉల్లిపాయ పకోడీకి. అందరూ ఒకసారి ఇంట్లో అయితే ఇట్లాగా ట్రై చేయండి. ఇలా వేయడం కూడా ఇలా వేలుతో ఒత్తుతూ ఇట్లాగా సన్న సన్నగా చిన్న చిన్నగా వేశారనుకోండి, మనకు మరీ ముద్దలు ముద్దలుగా వాడితే మెత్తగా వస్తుంది అనమాట. ఇట్లా కొంచెం ఇట్లా చేస్తూ ఉంటే చాలా బాగా కుదురుతుంది pakodi అయితే.
ఇదిగోండి, ఎంత బాగుందో చూస్తేనే మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోండి కిచెన్లోకి, ఉల్లిపాయ పకోడీలు వేసుకొని తినేసేయండి. అలాగే పిల్లలకు కూడా తినిపించండి ప్రేమగా. ఓకే అండి, ఇంక ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎప్పుడు మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. మరి మీరు చేయాల్సింది ఏంటంటే తప్పకుండా నా వీడియోస్కి అన్నిటికీ కూడా లైక్ చేయండి, నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar.